తీయదనం ఉంటుంది మురళి.
అవును మానస, నీ మాటలో కూడా ఏదో తెలియని మత్తు ఉంది.
అబ్బో, మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళు ఏదో రకంగా పొగిడి భలే ఆకట్టుకుంటారే.
ఇది పొగడ్త కాదు మానస, నీ చిలిపి కళ్ళు నన్ను ప్రేమ పరవశంలో పొంగిస్తున్నాయి. చలియేటి పరువులా ఉరకలు వేసే నీ వయసు పొంగులు నా మనసుని హత్తుకుంటున్నాయి. నీ రూపం నా బిజి కౌగిల్లో కరిగిపోమంటున్నాయి.
అమ్మో, కవిత్వమే.
ఇది కవిత్వం కాదు మానస, ప్రకృతి సహజ. ప్రతి ప్రేమ జంట ఎన్నో తీయని కలలు కంటారు.
నిజం మురళి, నేను ఎన్నో మధురాతి మధురమైన ఊహల్లో ఉన్నాను. మన ప్రేమ అమర ప్రేమగా మారాలని ఎన్నో కలలు కంటున్నాను.
ఆ కలలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. మన ఇరువురు ఇలా కలిసినప్పుడే మన ప్రేమ శాశ్వతం.
అవును మురళి, మన కలయిక ఇలాగే ఆలు మగల బంధంగా మారాలి.
అలాగే, నీ ఇష్టాన్ని నేను కాదనను.
మన బంధం ఇలాగే ఆలు మగల బంధంగా మారాలి అంటే మన ప్రేమని పెద్దవాళ్ళకి తెలియజేయాలి.
చూడు మానస, ఈ మురళి మాట అంటే మాటే, మాట తప్పడం మా వంశంలోనే లేదు. అయినా నీలాంటి అందాల రాశి నేను వదులుకోలేను మానస. నువ్వు లేనిదే నేను లేను మానస.
మనం ఇలా ఎంతకాలం చాటుమాటుగా ప్రేమించుకుంటాం మురళి?
అలాగే, ఈ రోజే మా నాన్నగారితో మన ప్రేమ విషయం చెప్పి నీ ముక్కుకు తాడు వేయమంటావా?
ముక్కుతాడు కాదండోయ్ అబ్బాయి గారు, ప్రేయసిని శాశ్వతంగా ముడివేసే పవిత్రమైన మంగళసూత్రం.
ఏ సూత్రమైనా అంత తేలిగ్గా వేయనులేండి అమ్మాయి గారు.
మురళి,
మరి కట్నకానుకలు మాట్లాడుకోవాలిగా, ఏమిస్తారో చెప్పండి అమ్మాయి గారు.
ఏం కావాలో కోరుకోండి అబ్బాయి గారు.
కోరుకున్నవన్నీ ఇస్తారా అమ్మాయి గారు?
ఇవ్వకపోతే ఊరుకుంటారా అబ్బాయి గారు?
అయితే వేడి వేడి కాదు మానస, వేడి వేడి ముద్దులు కావాలి.
లెంపకాయ. అమ్మో, అంత కట్నం నేను ఇవ్వలేనులేండి.
ఒకేసారి కాకపోతే వాయిదాల పద్ధతిలో ఇవ్వచ్చుగా.
అబ్బా ఆసే, ఇవన్నీ పెళ్ళైన తర్వాతే. ముందు మన ప్రేమ విషయం పెద్దవాళ్ళకి చెప్పండి.
అలాగే మానస, ఈ రోజే మా నాన్నగారితో మన ప్రేమ విషయం చెప్తాను. అప్పుడు కట్నం ఇవ్వక తప్పదుగా మరి.